అంగీకరిస్తున్నా. రేపు ఉదయం పది గంటలకు నేను వస్తున్నా, అక్కడ కలుద్దాము, నిజాలు నిరూపిద్దాము. అక్కడికి వచ్చి ఉన్నటువంటి గోవుల్ని చూస్తే వాస్తవం ఏంటి అన్నది బయటికి రాదు. చనిపోయినటువంటి గోవులు భూమి లోపల ఉన్నాయి, వాటిల్ని వెలికి తీస్తేనే వాస్తవాలు బయటికి వస్తాయి. మీ ఛాలెంజ్ను స్వీకరించి నేను వస్తున్నాను అని చెప్పటం జరిగింది. నా ఛాలెంజ్ను స్వీకరించినటువంటి ప్రభుత్వం నన్ను నిర్బంధించింది, నన్ను హౌస్ అరెస్ట్ చేసి నన్ను రోడ్డు మీదకి రానివ్వకుండా చేస్తుంది. అంటేనే అర్థమైపోయింది చాలా స్పష్టంగా వాళ్ళు ఓటమిని అంగీకరించినట్టు మొట్టమొదటిదైతే, నేను చేసినటువంటి ఆరోపణ నిజమని కూడా వాళ్ళు అంగీకరించినట్టయింది. నన్ను నిర్బంధించి మీరంతా కూడా వెళ్ళి అక్కడ నన్ను బూతులు తిట్టడానికి, నన్ను జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడిని బూతులు తిట్టడానికి మీరు ప్రెస్ మీట్లు పెడతారే తప్ప నిజాలు బయటికి వచ్చేటువంటి అవకాశం దాని ద్వారా ఏమాత్రము కూడా లేదు. అందులోనూ కూడా మీరు ఛాలెంజ్ విసిరారు, నిజం తెలుసుకుందాం రండి అనని. మరి మీ ఛాలెంజ్ నేను స్వీకరించి వస్తానని సిద్ధపడ్డప్పుడు మీరు మీ పోలీసు బలగాలతో, అధికారం మీ దగ్గర ఉన్నది, ఆ మా దగ్గర కాదు ఉండేది. మమ్మల్ని పోలీసులు నిర్బంధించారంటే కేవలం మీరు వాళ్ళని అతన్ని నిర్బంధించండి అని చెప్పిన కారణంగానే నన్ను అరెస్టు చేయటం జరిగింది. మీకు ముందు నుంచి చెప్తున్నాను, నేను మా మాట మీద కట్టుబడి ఉన్నాను. అందులోనూ కూడా మీ ఈవో నలభై మూడు ఆవులు చచ్చిపోయినాయి అని చెప్పారు. సాక్షాత్తు మీ నాయకుడు ముఖ్యమంత్రి గారు అసలు ఆవులే చనిపోలేదు అని చెప్పినారు. మీ చైర్మన్ ఏమో ఇరవై రెండు ఆవులు చనిపోయినాయి అని చెప్పినారు. ఎక్కడ ఎవరికి ఒకరికి ఒకరికి పొంతన లేకుండా మాట్లాడుతున్నారు అని అంటేనే అక్కడ ఏదో జరిగింది అన్నటువంటి విషయం చాలా నిజమని లోకానికి అర్థమైపోయింది. ఈ రోజున నేను చేసినటువంటి ఆరోపణల మీద నేను స్పష్టంగా కట్టుబడి ఉన్నాను కనుకనే నేను ఈ నిరసన చేస్తున్నా. మీకు దమ్మున్నుంటే మీరు ఇప్పటికైనా కూడా అక్కడంతా ఉండి నన్ను ఒక్కడినైనా కూడా సరే నేను రావటానికి సిద్ధంగా ఉన్నా. ఈ ఛాలెంజ్ను మీరు స్వీకరించాలా? కానీ మీరు అలా స్వీకరించలా. మీరు స్వీకరించకపోగా మమ్మల్ని రోడ్లలో పండుకునేటట్టు చేసినారు, మమ్మల్ని నిర్బంధించినారు. ఇంతకంటే దారుణం మరొకటి లేదు. ఇది తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికే తీరని అవమానకరమైనటువంటి విషయం. ప్రభుత్వం ఛాలెంజ్ విసిరి వెనక్కి వెళ్ళటం అన్నది బహుశా ఏ ప్రభుత్వానికి కూడా ఇంతటి అవ అవమానకరమైనటువంటి సంఘటన.
వాళ్ళ మీద కేసులు పెట్టి లోపల పెట్టించండి. అంతేగాని తప్పులు ఎత్తి చూపిస్తున్న వైఎస్ఆర్సీపీ సర్కారు అనేది జరుగుతుందని చెప్తుంది. వాటిని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత తప్పు చేసిన వాళ్ళకి.
నీ ముఖంలో వచ్చి పెట్టా కదా.
కెమెరా ముందు కెమెరా పెడితే చాలదా? ఏంది ఇప్పుడు నువ్వు
నువ్వు ఓవర్ చేస్తున్నావా?
నువ్వు చేస్తావు, నన్ను తీయకుండా వాళ్ళు చేసేదానికి నువ్వు చేసేదానికి సరిపోతా.
మన కేబుల్ తీరా.
ఆధారాలతో నిరూపిస్తున్నారు. గోశాలకు వెళ్ళడానికి అనుమతించాలి. గోశాలకు వెళ్ళడానికి అనుమతించాలి.
గోవుల మరణం నిజం నిరూపించడానికి సిద్ధం. గోవుల మరణం నిరూపించడానికి, గోవుల మరణం నిరూపించడానికి.
టీటీడీ ప్రతిష్టని, గోవులని, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, గోవులని, గోవుల్ని.
సార్, మేము జిల్లా మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న వాళ్ళము, ఎంపీ ఉన్నారు, నలుగురు వస్తాము. ఏంది మీరేంటి ఆపేదానికి? ఎవరికి ఆపేదానికి రైట్స్ లేదు.
పదకొండు మందిని పెట్టుకొని ఉంటాడు.
గోశాలకు గోశాలకు జై గోమాత, జై గోమాత.
లేదు, అందరూ వస్తాం. మీ ప్రభుత్వం, మీ అధికారం, మీ పోలీసులు, మీ పచ్చ ఛానల్ ఉండి మీకెందుకు భయము? ఏం చేసేస్తాం మేము? మీరు అడిగింది నిరూపిస్తాం అంతే. ఫోటోలు అన్నీ ఉన్నాయి కదా, సాక్ష్యాధారాలు. సార్ మీరిచ్చేదేంటి సార్ పర్మిషను?
నేను
గోవులు చనిపోతున్నాయి, గోవుల్ని కాపాడాల్సిన బాధ్యత వాళ్ళకుంది. వాళ్ళు కాపాడితే మేమేం మాట్లాడం. ప్రెస్ మీట్ పెట్టి ప్రూఫ్లతో ఫోటోలు చూపించారు కదా, చూపించినప్పుడు మూసుకొని ఉండాలి వాళ్ళు.
దమ్మ రింగ్ అవుతాను.
దమ్ము ఉంటారా, ధైర్యం ఉంటారా అని ఎవడో ట్వీట్ చేయమన్నారు కాదు, ఎవరు చేయమన్నారు?
పళ్ళ పళ్ళ పళ్ళ
నా ట్వీట్
కట్ చేస్తున్నారు, కట్ చేస్తున్నారు అన్న.
కట్ చేస్తున్నారు.
ట్వీట్ చేయకపోతే మనం ఎందుకు పోతాము?
నేను పల్లా శ్రీనివాసరావు గారికి ఫోన్ చేస్తానా?
ఆయన ట్వీట్ చేయకపోతే మేము ఎందుకు వస్తాము అంటున్నా.
ఒక నిమిషం ఉండరా.
అందులో ఒక నిమిషం అంటాడు, గుమ్మనండి. కట్ చేస్తాను, కట్ చేస్తున్నాడు.
దమ్ము ధైర్యం లేని వాళ్ళంతా దమ్ము గురించి మాట్లాడితే ఎట్లయ్యా బాబు?
పల్లా శ్రీనివాసరావు గారి నంబరు డబల్ నైన్ ఎయిట్ ఉండు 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 బా ఉండు double nine eight nine two double five double seven five Palla Srinivasarao గారి నంబరు.
వాడికి విషయం తెలుసు, వైజాగ్ లో ఉండే వాడికి ఏం తెలుసు, ఎట్లా తెలుస్తుంది?
నేను చేస్తూనే ఉన్నాను, ఆయన కట్ చేస్తున్నారు.
ఆయన ఆడు ఉంటాడంటే సార్ వస్తారు.
కాపాడని గోమాతలను, గోమాతలను, గోమాతలను నిజాలను చూపిస్తాం. గోశాలకు, గోశాలకు నిజాలను చూపిస్తాం. గోశాలకు నిజాలను చూపిస్తాం. గోశాలకు గోమాతల ప్రాణాలను, గోమాతల ప్రాణాలను, గోమాతల ప్రా గోమాతల ప్రాణాలను, గోమాతల ప్రాణాలను, గోమాతల ప్రాణాలను, ధర్మాన్ని, ధర్మాన్ని, జై గోమాత. ధర్మా ధర్మాన్ని కాపాడండి.
జై గోమాత, జై గోమాత.
మనుషుల ప్రాణానికి రక్షణ లేదు, కనీసం గోమాతలైనా కాపాడండి. మనుషులకు రక్షణ లేదు, గోమాతలైనా మనుషులకు.
నిన్న సాయంత్రం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు తన అఫీషియల్ దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి నాకు మీ కౌంట్ డౌన్ ప్రారంభమైంది, రేపు గోశాలకు వస్తున్నాము, మీకు ఛాలెంజ్ విసురుతున్నా, దమ్ముంటే రండి అనని ప్రకటన చేయటం జరిగింది. నేను వెంటనే ఆ ప్రకటనకు స్పందించి, శ్రీనివాస్ గారు, మీ సవాలును నేను స్వీకరిస్తున్నా, మీ ఛాలెంజ్ను అంగీకరిస్తున్నా.